ఏపీలో రెండోసారి అధికారం చేపట్టడమే టార్గెట్గా వైసీపీ వ్యూహాలు రచిస్తోంది. Why not 175 నినాదంతో ముందుకు వెళ్తున్న jagan నియోజకవర్గాల్లో బలమైన ఇన్ఛార్జీలను నియమించే పనిలో ఉన్నారు. ఇప్పటికే పలు నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించిన jagan ఇప్పుడు వైసీపీ ఇన్ఛార్జీల మూడో జాబితా రిలీజ్ చేశారు. ఈసారి 21 స్థానాల్లో కొత్త ఇన్ఛార్జీలను నియమించారు. పార్లమెంట్ పరిధిలోనూ కొందరికి ఇన్ఛార్జీలుగా అవకాశం కల్పించారు. థర్డ్ లిస్టులో కొందరు సిట్టింగ్లకే మరోసారి అవకాశం కల్పించగా కొన్ని స్థానాల్లో మాత్రం కొత్త అభ్యర్థులను ప్రకటించారు. ఇచ్చాపురం నుంచి పిరియా విజయ, టెక్కలి దువ్వాడ శ్రీనివాస్, చింతలపూడి కంభం విజయరాజు, రాయదుర్గం నుంచి మెట్టు గోవిందరెడ్డి, దర్శి నుంచి శివప్రసాద్ రెడ్డి, పూతలపట్టు నుంచి సునీల్ కుమార్, చిత్తూరు నుంచి విజయానందరెడ్డి, మదనపల్లి నుంచి నిస్సార్ అహ్మద్, రాజంపేట నుంచి ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి, ఆలూరు నుంచి విరూపాక్షి, కోడుమూరులో డాక్టర్ సతీష్, గూడూరు నుంచి మేరిగా మురళి, సత్యవేడులో మద్దిల గురుమూర్తి, పెనమలూరు నుంచి జోగి రమేష్, పెడన నుంచి ఉప్పల రామును ఇన్ఛార్జిగా నియమించారు. వీళ్లే వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థులుగా బరిలో దిగుతున్నారు. అటు పార్లమెంట్ స్థానాలకు కూడా ఇన్ఛార్జీలను ప్రకటించారు. విశాఖపట్నం నుంచి బొత్స ఝాన్సీ, ఏలూరు నుంచి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, విజయవాడ నుంచి కేశినేని నాని, తిరుపతి నుంచి కోనేటి ఆదిమూలం, కర్నూలు నుంచి గుమ్మనూరు జయరాం, శ్రీకాకుళం నుంచి పేరాడ తిలక్కు ఇన్ఛార్జీలుగా అవకాశం కల్పించారు.